హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాములు వాగు ఉండి మీకు అడిగితే ఎవరైనా చెప్తారండి. గుడివాడ వారి స్ట్రీట్లో ఇత్తడి బజార్ మా సందులో వనితా సింగ్ షాపింగ్ లోపల మా షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రాగలరండి, స్క్రీన్ మీద నెంబర్ని వాట్సాప్ కాల్ చేయండి. కానీ లోపల షాప్కి టవర్ సరిగ్గా రావు. వాట్సాప్ కాల్ చేస్తే కలుస్తుందండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఫస్ట్ sarees ఏం షేర్ చేద్దాం? ఫస్ట్ ఐటమ్
ఇప్పుడు క్రిస్మస్కి మనం మంచి మంచి బిగ్ బిగ్ ఆఫర్స్ రిలీజ్ చేస్తామండి. ఆల్రెడీ మీ వీడియోస్ మరి అన్నీ చూస్తున్నారు. సో ఈ రోజు అనేది ఫ్యాన్సీ పట్టు చూపిస్తాం మేడం. ఈ పట్టు చీరలో మన దగ్గర 4-5 రకాల పట్టు చీరలది ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే,
కలంకారీ పట్టు, కళాకృతి పట్టు, జాందిని పట్టు, మైసూర్ పట్టు, అంటే 4-5 ఐటమ్స్ అనేది ఒక లాట్లో వచ్చింది మనకి. అన్నీ మనకి స్టార్టింగ్ నుంచి 1850 నుంచి 2250 వరకు వచ్చినాయండి. టోటల్గా ఫ్రెష్ స్టాక్ అండి. వీటిలో ఎలా అయినా సూక్ష్మ రూపాలు ఏవి లేవండి. సో ఫస్ట్ శారీ మనం చూపెట్టేది కలంకారీ పట్టుదండి.
కలంకారీ పట్టు.
Yes madam,
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు.
చాలా హెవీ క్వాలిటీ అండి. ఇవన్నీ 1950 నుంచి 2250, 300 వరకు ఉంటాయండి ఐటమ్స్. ఈ క్రిస్మస్కి మనం చాలా మంచి లాట్ ఇస్తున్నామండి. ఫ్రెష్ స్టాక్ చూడండి, టోటల్ ఫ్రెష్ స్టాకు. ఇది కొద్దిగా కచ్చింగ్ పాయింట్ వస్తుందండి.
ఓకే, బ్లౌజ్.
ఇది వచ్చి బ్లౌజ్ అండి. ఇప్పుడు ఇచ్చే మనం నిర్మలా సిల్క్లో వచ్చే స్పెషల్ స్పెషల్ బిగ్ ఆఫర్ ఇలా రిలీజ్ చేస్తున్నామండి. ఇవన్నీ అనేది మనం పెద్ద లాట్ ఇస్తున్నామండి. ఒక 400 నుంచి 500 నుంచి రెడీ స్టాక్ అండి. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం 499 మేడం.
499.
ఎస్ మేడం, 499లో మేము ఫ్రెష్ స్టాక్ ఇస్తున్నాము. వీటిలో మన దగ్గర 40 నుంచి 50 డిజైన్స్ వస్తాయి. వీటిలో నేను చెప్తున్నాను కలంకారీ పట్టు, జాందని పట్టు, మైసూర్ పట్టు, కళాకృతి పట్టు, అన్ని రకరకాల పట్టు వస్తాయి మేడం. అన్ని హెవీ క్వాలిటీ, ఒక్కటి కూడా చిన్న తక్కువ రకం క్వాలిటీ లేదండి మన దగ్గర. సో మీకు డిజైన్స్ అనేది షేర్ చేస్తున్నాము. దయచేసి చెప్తున్నాండి, సేమ్ శారీ ఏవి రావు, మీరు అన్ని డిజైన్స్ వేరే వేరేగా ఉంటాయి. సో మీరు అడ్జస్ట్ అవుతూనే చెప్పండి, ఎందుకంటే స్టాక్ అనేది వన్ డే ఆఫర్ ఉంటాయి ఇవన్నీ. సో వీటిలో మనకి స్టాక్ ఎక్కువ రావు. మీకు డిజైన్స్ అన్నీ షేర్ చేస్తాం. కావాలంటే ఎన్ని డిజైన్స్ కావాలో అన్ని డిజైన్స్ షేర్ చేస్తాం. బట్ అంటే లిమిటెడ్ స్టాక్. ఇది చూడండి, ఇది వచ్చి మైసూర్ పట్టు చూస్తాను. అన్నిట్లో డిజైన్స్, కలర్ మ్యాచింగ్స్ వస్తాయండి. రకరకాల ఐటమ్స్ చూపిస్తాను. ఇది మైసూర్ పట్టులో సిల్వర్ కూడా వస్తుంది.
చాలా లైట్ వెయిట్ అండి, బరువు అనేది అస్సలు ఉండదండి. చూడండి, ఇలా బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్స్ అన్ని రకాల శారీస్ వస్తాయన్నమాట. డిజైన్స్ అన్ని మీకు ఒక్కొక్క రకం డిజైన్స్ చూపిస్తాను. హెవీ మీనా పట్టు కూడా వస్తుంది.
ఓకే.
ఆల్ ఐటమ్ ఒకసారి మీకు షేర్ చేస్తాను.
వీడియోని లైక్ చేసేయండి, ఈ లోపు చక్కగా షేర్ చేసుకోండి. ఓన్లీ 499.
కలంకారీ పట్టులో ఇంకో డిజైన్. చాలా చక్కగా ఉంటాయండి ఈ ఐటమ్స్ అనేది. ఈ క్రిస్మస్కి పట్టు చీరలు అనేది మంచి అందుబాటులో ఇస్తున్నామండి. చూడండి, మీనా పట్టు.
వావ్, ఇది కూడా 499.
Yes madam.
ఏదైనా తీసుకోవచ్చండి చక్కగా. చూసిన స్క్రీన్ షాట్ పెట్టండి కొరియర్ కావాలి అనుకున్న వాళ్ళు.
హైలైట్.
చక్కగా నియర్ బై ఉంటే మాత్రం మ్యాక్స్ ట్రై చేయండి విజిట్ అవ్వడానికి.
చాలా హైలైట్ ఐటమ్స్ అండి, చెప్తున్నానండి. ఇవన్నీ ఐటమ్ అనేది మనకి ఎక్కువ సేపు ఉండవండి అసలు. మొత్తం ఆల్ ఓవర్ అండి. అసలు మీకు క్వాలిటీ షాప్లో విజిట్ చేయగానే ఇప్పటి వరకు మీకు తెలిసే ఉంది, నిర్మలా సిల్క్ అని మంచి క్వాలిటీ మెయింటైన్ చేసే షాప్ అండి. వీటిలో డ్యామేజ్ అనేది ఏమీ లేదండి. ఇప్పుడు బ్లాక్ శారీ కూడా చూడండి ఎంత అందంగా ఉందో. చాలా మంది బ్లాక్ అడిగే వాళ్ళు ఉన్నారు బిగ్ బార్డర్లో.
ఓకే.
ఇవి యాక్చువల్ రేట్ 1650 అండి. అట్లాంటిది మనం ఇది ఇచ్చేది స్పెషల్ పట్టు చీర ఆఫర్ 499. డిజైన్స్, కలర్స్ చాలా వస్తాయండి. చూడండి, అసలు ఎక్సలెంట్గా అసలు క్లాత్ చూస్తే అసలు ఎంత మెత్తగా ఉంటాయండి.
భలే ఉన్నాయండి.
బట్ అందరికీ సేమ్ డిజైన్ మాత్రం నేను ఇవ్వలేను. బట్ డిజైన్స్ అన్నీ డిస్ప్లే చేస్తాను. కావాలంటే ఒక 100 డిజైన్ డిస్ప్లే చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అసలు బా కళాకృతి పట్టు షైనింగ్ చూడండి అసలు దాన్ని.
ఓకే.
అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ అండి. మా టార్గెట్ అనండి అందరు పచ్చీలు కొనాలి, తక్కువ రేట్లో కొనాలి, ఫంక్షన్కి అసలు మిస్ అవ్వకూడదు. మీనా పట్టు.
అందులో చక్కగా ఇప్పుడు మనకి క్రిస్మస్ మెయిన్ అండి, అసలు ఫుల్ యూస్ఫుల్ అవుతుంది ఐటమ్ అయితే.
లైట్ కలర్ చూడండి ఎంత క్లాస్. డిజైన్స్ అనేది చాలా డిజైన్స్ వస్తాయండి, ఒక్క రకం డిజైన్స్ రావండి. కలంకారీ పట్టులో ఇంకో డిజైన్.
ఓకే.
100 డిజైన్స్ ఉన్నాయండి రెడీ స్టాక్. ఇంకోటి కలంకారీ పట్టు, ఇది సిల్వర్. అసలు చూడండి ఎంత బాగుందో. కలర్స్ కలంకారీ పట్టులో
ఏదైనా 499 రూపాయలు. అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చెయ్యండి. అప్పుడే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి మనకి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. సో that మీరు వెంటనే చూసి చక్కగా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఆర్ ఎల్స్ నియర్ బై ఉంటే కూడా తప్పకుండా రావచ్చు అనమాట.
Heavy heavy qualities.
Super అండి.
పళ్ళు కూడా చూడండి, ఇవాళ ఈ పళ్ళుకే 1000 రూపాయలు అవుద్దండి.
అసలు చాలా గ్రాండ్. అవునవును,
ప్రతి శారీ హెవీ హెవీ పళ్ళుస్ అండి.
చక్కగా కొత్త స్టాక్ అండి మొత్తం కూడా. స్పెషల్లీ మనకి క్రిస్మస్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది, సో చూసుకొని రండి.
వావ్, చూడండి అసలు ఏ శారీ మిస్ చేస్తారో నాకు తెలియదు, కానీ అసలు ప్రతి శారీ అలా ఉందంటే హాట్ కేక్గా ఉంది. ఇప్పటి వరకు మీరు ఆవుకా లాంటి ఆఫర్ చూస్తున్నారు కానీ కాయ టు కాయ తినే ఆఫర్ అనేది ఫస్ట్ టైం మేము చూపిస్తున్నాం. చూడండి అసలు ఒక్కొక్క ఐటమ్ చూస్తే సిల్వర్ 1500 రూపాయల చీర 490 అంటే వన్ డే స్టాక్ కూడా ఉండదండి అసలు రియల్గా చెప్పాలండి. అంత లైట్ వెయిట్ అండి.
ఇదంతా వన్ డే చేయాలా లేకపోతే ఎట్లా అసలు?
వన్ డే సేల్ మేడం, అసలు స్టాక్ ఉండట్లేదు మేడం. ఏ రోజు పెట్టినా ఆ రోజు కూరే అయిపోతుంది మేడం, అలా ఉంటుంది మా ఐటమ్స్ అనేది. టోటల్ కలంకారీ బార్డర్స్ వచ్చినాయి బాగా.
అసలు ఇది 499 అంటే అసలు సూపర్ అండి.
కలంకారీ పట్టు అనేది చూడండి అసలు సిల్వర్లో
జస్ట్ వావ్ అండి.
పళ్ళు చూడండి ఎంత హైలైట్
అవును,
అసలు. ఆ పల్లె వల్ల 1000 రూపాయల పైన ఉంటాయి ఇలాంటి క్వాలిటీ అనేది చాలా క్లాస్ అండి. జస్ట్ మనకి దేవుడి దేవుళ్ళ లాట్ వచ్చిందని ఈ రేటుకే అందుబాటులో వచ్చింది మనకి. యాక్చువల్లీ మాకు కూడా ఈ యాక్చువల్లీ ఫ్రెష్ అయితే సెట్ వైజ్ ఉంటే 1500 తక్కువ మాకే రావండి. Grey colour, so colour matching చూడండి అసలు
సూపర్ అండి.
ఇది మీనా పట్టు. యాక్చువల్లీ ఈ చీర కాపీ 16,000ది కాపీ చేశాడండి చీర.
బట్ మనం 499కి
499 అంటే ఇవన్నీ సింగిల్ సింగిల్స్ ఇస్తాడనమాట. ఫ్యాక్టరీ వాళ్ళ దగ్గర 15,000 20,000 చీరలు వస్తాయి మేడం. దానిలో వాళ్ళ దగ్గర ఒక 500-600 చీరలు ఆఫర్లు వచ్చేస్తాయి. మరి సిల్వర్ పట్టు పళ్ళు చూడండి ఎలా ఉంది అసలు. సెకండ్ క్వాలిటీ అసలు మేము మెయింటైన్ చేయము మేడం, మన దగ్గర అంతా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ ఉంటాయి. బట్ అయినా కొద్దిగా ఎప్పుడైనా కొద్దిగా స్టాక్ మాత్రం లిమిటెడ్గానే ఉంటాయి. కలంకారీ పట్టులో కలర్స్. సో ఒకసారి రఫ్గా ఇవి చూపిస్తున్నామండి. షాప్లో విజిట్ చేస్తే చాలా ఉన్నాయండి. చాలా మంది ఆన్లైన్ వాళ్ళకి తెలియని ఇవే ఎక్కువ చూస్తుంటారనమాట. మీకు వీడియో కాల్ కావాలంటే 12 తర్వాత చేయిస్తానండి. చూడండి ఎంత బాగుందో.
ఒక డిజైన్ చూసి దాంట్లో మనకి కలర్స్ అయితే అవైలబిలిటీ ఉండదు. దేనికి దానికి సపరేట్ కలెక్షన్ అసలు. 499 రూపీస్.
చూడండి మంచి మంచి స్టాక్ వచ్చింది అసలు. బిగ్ లాట్ అండి, దానివల్ల ఈ రేట్ ఇస్తామండి. బట్ విత్ జెన్యున్ ప్రోడక్ట్ అండి. మీకు ఎలాంటి డ్యామేజెస్ కానీ ఏమైనా ఉన్నా మేము రిటర్న్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, అంత గ్యారంటీగా అండి. మీనాకారి పట్టు చూడండి, పళ్ళు ఎంత హైలైట్గా ఉన్నా అసలు మీకు సెకండ్ క్వాలిటీ అనేది ఉండదండి. సో ఇవన్నీ స్టాక్ అండి, ఏవైనా తీసుకోండి, కేవలం 499. ఇది కుప్పడం పట్టు మేడం.
ఓకే,
ఇది ఫస్ట్ క్వాలిటీ కుప్పడం పట్టు అండి. వీటిలో నా దగ్గర రెండు రకాల పట్టు వస్తాయండి కుప్పడం పట్టులో. ఒకటేమో టిష్యూ బేస్, ఇంకోటేమో కాటన్ బేస్. ఇప్పుడు నేను చూపెట్టేది టిష్యూ బేస్. ఇవన్నీ 16 నుంచి 1800 పై రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి. క్వాలిటీ అనేది ఫస్ట్ టిష్యూ బేస్ అండి. అంటే ఇప్పుడు 400 500 కూడా చాలా సూరత్ రకాలు వస్తున్నాయి, ఆ క్వాలిటీ కాదండి, మాదంతా ఫస్ట్ క్వాలిటీ అండి. ఇంకోటి వచ్చి కుప్పడం పట్టులో మంచి చందేరి బేస్,
Chanderi base.
ఇది కాటన్ బై కాటన్ బేస్ వస్తుంది.
ఓకే
ఇది వచ్చి ఇక్కత్ బార్డర్ మేడం.
okay, wow.
ఇది వచ్చి పోచంపల్లి బార్డర్ వస్తుంది madam. 2 types of designs మనం ఇప్పుడు ఆఫర్లో ఇస్తాం మేడం. ఇవి ఏంటంటే కొద్దిగా యంగ్స్టర్స్కి లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి. ఇది కొద్దిగా పెద్ద వయసు వాళ్ళకంటే 40-50 ఇయర్స్ వాళ్ళకి ఈ క్రిస్మస్ సీజన్లో చాలా బాగుంటాయండి.
అసలు ఎంత పడుతుంది?
ఇవన్నీ 16 నుంచి 1800 పై రేంజ్ ఐటమ్స్ అండి. మనకి ఇప్పుడు లిమిటెడ్ కలర్స్, లిమిటెడ్ డిజైన్స్ వచ్చినాయి. సో మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోండి ఓన్లీ 899కి ఇస్తున్నాం మేడం.
899.
వీటిలో కలర్స్ డిజైన్స్ నేను చూపిస్తాను ఇప్పుడు. ఈ రెండు డిజైన్స్లో కలర్స్. ఇప్పుడు ఈ డిజైన్ వచ్చి మనకి 4 కలర్స్ వస్తాయండి.
4.
సెకండ్ కలర్, ఇంకా డార్క్ కలర్స్ వస్తాయన్నమాట. ఓన్లీ 3 కలర్స్ అండి. ఈ డిజైన్లో కలర్స్ ఇవి వస్తాయండి.
ఓకే, ఏదైనా 899 అండి. కుప్పడం పట్టు, మంచి ప్రీమియం క్వాలిటీ ఉంది. పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి. ఇప్పుడు ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ నడుస్తుంది కదా, ఆ పేస్టల్ షేడ్స్.
చాలా హై క్వాలిటీ ఉంటాయండి ఇవన్నీ. సో మీరు షాప్ విజిట్ చేస్తే క్వాలిటీ పరంగా చూస్తే మీకు చాలా హై లుకింగ్ ఉంటాయండి. ఇవన్నీ కలర్స్ మేడం, ఇవన్నీ 8 కలర్స్. ఇట్లా 3-4 కలర్స్ వస్తాయండి. ఏ శారీ తీసుకున్నాను కేవలం 899 మేడం అండి. చాలా అంటే చాలా ఉప్పాడలో కళాంజలి చెక్స్ వచ్చిందండి కొత్తగా. 40 గ్రామ్స్ ఉప్పాడ పట్టు.
ఓకే,
ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ కూడా చక్కగా ప్లేన్ రాకుండా మనకి చెక్స్ వచ్చింది.
చెక్ ఇచ్చారు. మీరు చక్కగా బ్లౌజ్ వర్క్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంది, అంత మంచి క్వాలిటీ ఇస్తున్నామండి. ఇది వచ్చి పళ్ళు అనేది కాంట్రాస్ట్ పళ్ళు.
ఓకే,
శారీ చూడండి ఎంత లైట్ వెయిట్ అసలు. కొన్ని మనం
కలర్ కూడా అసలు సూపర్ కలర్ అండి. ఇది వీడియోలో రాయల్ బ్లూ కనిపిస్తుంది కదా, బట్ కాదండి, ఇది వైలెట్, డార్క్ వైలెట్ షేడ్ లో ఉంది.
ఇవన్నీ మనం 18 నుంచి 2000 పై రేంజ్ ఐటమ్స్ అండి. స్పెషల్ రేంజ్ ఇస్తున్నామండి ఈ క్రిస్మస్ సీజన్కి. చాలా మంచి స్పెషల్ రేంజ్ అండి. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం 899 మేడం.
899. ఇది కూడా ఓకే,
ఇదిగోండి సెకండ్ కలర్. అసలు కలర్ చూస్తే ప్రతి ఒక్క కలర్ ఎంత క్లాస్ అంటే మనం ఏది మిస్ చేయలేమండి. సెకండ్ కలర్, ఇది వచ్చి థర్డ్ కలర్. పళ్ళు చూడండి ఎంత బాగుంటుందో. సో ఇది కూడా ఓపెన్ చేస్తాం, నో ప్రాబ్లం అండి. ఓపెన్ చేయడానికి ఏమి ఇబ్బంది లేదండి మన దగ్గర.
ఓకే, సూపర్ అండి,
ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే ఓపెన్ శారీనే ప్రిఫరెన్స్ చేస్తాను, కానీ ప్రతి శారీ ఓపెన్ చేస్తే కలకలాడిద్దండి అసలు. ఈ ఫోర్త్ కలర్ అండి. ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. ఇది వచ్చి సిక్స్త్ అండి. ఇది కూడా చాలా చాలా బాగుందండి అసలు కలర్. బా సూపర్ వైన్ కలర్ అండి.
సూపర్ అండి, భలే ఉంది కదా షేడ్.
సో న్యూ షేడ్ అండి, మెటాలిక్ షేడ్ వైట్ వైన్ కలర్లో. చాలా హైలైట్ అండి బాబు.
వీడియోని లైక్ చేయండి అండ్ కలెక్షన్ ఎలా ఉందో కమెంట్ చేయండి. నిర్మలా సిల్క్స్ విజయవాడ. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఫస్టే వచ్చింది, సారీ, ఇది అంతే కట్ చేంజ్ లాగా వచ్చింది.
బ్లౌజ్ ఫస్ట్ వచ్చింది మేడం. ఎస్ మేడం. ఇది నెక్స్ట్ కలర్ అండి.
Next beautiful navy blue colour, చాలా బాగుందండి. అసలు ఏ శారీ ఓపెన్ చేయకుండా చెయ్యి ఆగట్లేదండి. అసలు ఉన్న మాట చెప్పండి. చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే
కలెక్షన్ చాలా బాగుందండి.
చూడండి ఎంత బాగుంది నాయ్. స్పెషల్గా ఏంటంటే మన దగ్గర ఈ సెట్ సెట్స్ ఉంటాయి మేడం. సో ఇవన్నీ మనం సెట్ సెట్ రేటే చెప్తున్నాం. 899 అనేది చాలా హైలైట్. ఇప్పుడు సింగిల్ మాత్రం ఈ 50 రూపీస్ మన దగ్గర ఎక్స్ట్రా ఉంటుందండి ఎప్పుడైనా సరే. ఇది చూడండి ఈ కలర్స్ అండి. టోటల్గా 10 కలర్స్ చార్ట్ అండి. ఇలా 10 10 తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చేది స్పెషల్ రేట్ 899 అండి.
899.
Yes madam. Single sari మాత్రం 50 రూపీస్ కంపల్సరీ ఎక్స్ట్రా అండి అది మాత్రం.
ఓకే.
శారీస్ అండి.
ఓకే.
టోటల్గా ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ అండి. ఏంటంటే ఇవన్నీ షోరూమ్ ఐటమ్స్ అండి. వీటిలో మన దగ్గర ప్లెయిన్, ప్రింట్ అన్ని రకాలు వస్తాయండి. సార్ చూపిస్తాను. ఇలా ప్లెయిన్స్, ఈ ప్రింట్ శారీ వచ్చి డిజైనర్ శారీ మొత్తం ఇది వస్తుంది మేడం. వీటికి ఏంటంటే స్పెషల్ ఐటమ్ అంటే డిజైనర్ బ్లౌజ్ ఇస్తాడు మేడం.
ఓకే.
ఇవన్నీ మనకి షోరూమ్ ఐటమ్స్ అండి. అవన్నీ 600, 650 అలా రేంజ్ ఐటమ్స్ అండి. మనం ఇది మంచి స్పెషల్ ఆఫర్ ఇస్తామండి. ఏ సైజ్ తీసుకోమండి కేవలం 299కి ఇస్తున్నాం మేడం.
299.
ఎస్ మేడం. చూడండి ఎన్ని డిజైనర్ టేస్ట్, ఒక్క రకంకి ఒక్క రకం అసలు తేడా ఉంది చూడండి. మొత్తం డిజైన్స్ వేరే వేరేగా ఉంటాయి చూడండి, ఎంత క్లాస్ ఉంది. ఇప్పుడు ఈ శారీ చూడండి,
299 రూపాయలండి. అసలు మళ్ళీ మళ్ళీ రావండి ఆఫర్స్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దు.
జిమ్మిచూ మేడం. 850 రూపాయల చీర కూడా ఈ రేట్కి ఇచ్చాడు మేడం.
ఓకే. అసలు ఇది 299 అంటే ఎవరు నమ్మరండి, చాలా తక్కువ ప్రైస్.
చూడండి ఎంత బాగుంది క్వాలిటీ కూడా జిమ్మిచూ మేడం.
అవును,
మనం ఏది దొరికింది ఆ క్వాలిటీ పెట్టట్లా, క్వాలిటీ మెయింటైన్ చేసేయాలి ఇవాళ వరకు మనం. 299 కేవలం. బ్లౌజ్ చూడండి చాలా బాగా ఇచ్చాడు. ఇదేమో బ్యాక్, ఇదేమో హ్యాండ్స్కి. ఇట్లా మన దగ్గర అన్ని మిక్స్ బేల్ అనమాట. ఒక్క రకం డిజైన్స్ రావండి, అన్ని రకరకాల డిజైన్స్ ఇచ్చాడు.
పేస్టల్ షేడ్స్ కూడా వచ్చాయి.
చూడండి ఎంత బాగుంది అసలు. క్రేప్ బేస్ కూడా ఇచ్చాడు, మంచి క్రేప్ బేస్, ప్లెయిన్ క్రేప్ వచ్చి డిజైనర్ బ్లౌజ్. ఇవన్నీ నేను చెప్తున్నాను కానీ 500 600 రేంజ్ ఐటమ్స్ అండి. మన స్పెషల్గా అమ్ముకునే వాళ్ళకి ఫోకస్ ఎక్కువ పెట్టుకున్నాం అండి ఈ సీజన్కి. ఎందుకంటే డైలీ అమ్ముకునే వాళ్ళు 50 చీరలు 100 చీరలు అడిగే వాళ్ళు ఎక్కువ వస్తున్నారు అనమాట. Plain sari, designer blouse, pure georgette.
Designer blouse.
Design blouse. ఇది కూడా 290.
ఇప్పుడు నేను ఎస్ మేడం, ఇప్పుడు ఓపెన్ చేసిన శారీలో కలర్స్.
ఓకే,
ఇంకో శారీ, అన్ని క్లాస్ ఐటమ్. షిబోరి ప్రింట్ కూడా వచ్చాడు. డిజైనర్ సిల్క్ శారీ కూడా వచ్చాడు. చాలా డిజైన్స్ ఇచ్చాడు అసలు, ఎక్సలెంట్ ఎక్సలెంట్ డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్. డిజైనర్ బ్లౌజ్ షేడింగ్ శారీకి. ఈ శారీ కూడా చాలా హైలైట్ అంటే అసలు.
కలర్ బాగుంది.
299కి Designer border
299. okay
మీద వర్క్, బ్లౌజ్ వర్క్.
ఓకే, ఇది కూడా 299. ఏమైనా తీసుకోవచ్చండి, చక్కగా చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఆన్ టైం నోటిఫికేషన్ వస్తుందండి. సో మీరు నోటిఫికేషన్ ద్వారా చూస్తున్న వీడియోని హ్యాపీగా షాప్కి రావచ్చు, లేకపోతే కొరియర్ ద్వారా ఇంటికి కూడా తెప్పించుకోవచ్చు.
చాలా డిజైన్స్ వచ్చినాయి, చాలా అంటే చాలా డిజైన్స్. ఇవన్నీ వన్ డే సేల్ మేడం. ఇంకా స్టాక్ ఉండట్లా, ఉన్న మాట చెప్పాలంటే నెక్స్ట్ డే చాలా అడుగుతున్నారు ఉందా లేదా అని, బట్ ఉండట్లే ఈ స్టాక్. సో మీకు కావాలని వన్ డే సేల్ చెప్తున్నాను. మీరు స్టాక్ లేనప్పుడు ఎందుకని ఫస్ట్ టైం చెప్పేస్తాను వన్ డే సేల్.
చూసి వెంటనే ఆర్డర్ చేయాలండి, లేకపోతే మళ్ళీ స్టాక్ అయితే అవుట్ అయిపోతుంది కాబట్టి. సో చూసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిపోయింది, అసలు మిస్ అవద్దండి షాపింగ్ అయితే. మళ్ళీ ఈ ప్రైస్ కి మళ్ళీ మళ్ళీ దొరకవండి అసలు ఇలాంటి శారీస్ అయితే. ఏదైనా 299.
డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క design, pattern.
Shibori design,
Okay,
crepe design. So designs అని చాలా ఉన్నాయండి. షాప్లో విజిట్ చేస్తే ఇంకా చూపెట్టడానికి సిద్ధంగా ఉంటామండి.
okay
Pochampally ikat silk అండి, లేటెస్ట్ లైట్ వెయిట్ పట్టండి, సూపర్ హాట్ కేక్ ఐటమ్ అండి.
ఓకే,
ఇది బ్లౌజ్ మేడం.
ఓకే,
ఇది పళ్ళు చూపిస్తాను ఫస్ట్ వచ్చి. ఇది పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఇక్కత్ శారీ వచ్చి టోటల్ ఇక్కత్ డిజైన్ మేడం.
బ్లౌజ్ క్వాలిటీ అనేది చాలా లైట్ వెయిట్ అండి. రేట్స్ కూడా చాలా అనుకూలంగా ఉందండి. ఇది కొద్దిగా 40+ వాళ్ళకి బాగుంటుందండి ఈ ఐటమ్ అనేది. ఇవన్నీ మనం 9 నుంచి 1000 రూపాయలు పైన అమ్మిన ఐటమ్ అండి. ఇవి లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి మా దగ్గర. సో స్పెషల్ రేంజ్ ఇస్తాం మేడం. ఏ శారీని తీసుకోండి madam, only 599 madam.
599.
Only 599. Designs అనేవి చాలా బాగుంటాయండి అసలు క్లాత్ చూస్తే. ఇవి డిజైన్స్ అండి.
ఏదైనా 599.
Yes madam. ఈ లైట్ వెయిట్ వారణాసి పట్టు అండి.
వారణాసి పట్టు.
Yes madam. వీటిలో మీకు స్పెషల్ ఐటమ్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ అండి.
ఓకే,
అస్సలు బరువు అనేది అస్సలు ఉండదండి. ఒక్క శారీ ఓపెన్ చేద్దాం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. నియర్ బై ఉంటే రండి.
టోటల్గా సిల్వర్ బేస్ అండి. ఈ ఐటమ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి సిల్వర్ బ్లౌజ్ ఇస్తాడు. కొద్దిగా ఫంక్షన్ వేర్కి ఈ ఐటమ్ అనేది చాలా చాలా బాగుంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి టోటల్గా సిల్వర్ బ్లౌజ్ వర్క్ అండి.
ఓకే,
ఇప్పటివరకు మీరు గోల్డ్ చూసి ఉంటారు, సిల్వర్ అనేది బాగా ఫ్యాషన్ అండి. వీటిలో మన దగ్గర కలర్స్ ఒక 8 కలర్స్ వస్తాయి మేడం గారు. ఇవన్నీ మనం 14 నుంచి 1500 పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అనేది. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం 800 రూపీస్ మేడం.
800.
Yes madam. ఇది సెట్ వారీగా వస్తుంది. ఒకవేళ ఎవరైనా సెట్ సెట్గా తీసుకుంటే 750 రూపాయలకి ఇస్తామండి. చూడండి కలర్స్ ఇలా సెట్ వైజ్గా వస్తాయి. బేల్ బేల్ కావాలంటే బేల్ బేల్ కూడా రెడీగా ఉండండి మన దగ్గర, హోల్సేల్ బేసిక్ అని. ఇంకోటి ఇప్పుడు అమ్ముకునే వాళ్ళు బేల్ బేల్ ఎక్కువ అడుగుతున్నారు ఈ ఐటమ్స్లో. చాలా లైట్ వెయిట్. ఇవి కలర్స్ అండి మొత్తం. ఏ సైజ్ తీసుకునే మేడం ఓన్లీ 800. ఒకవేళ కట్ట కట్ట తీసుకునే వాళ్ళకి 750 రూపాయలు.
ఓకే
వెడ్డింగ్ సీజన్ చాలా బాగున్నాయి మేడం. ఇప్పుడు ఈ సీజన్స్కి మనం కంచి పట్టులో మంచి ఫస్ట్ క్లాస్ క్వాలిటీ తెప్పించామండి. ఇది వచ్చి బ్లౌజ్ మేడం, ఇది వచ్చి పళ్ళు మేడం.
ఓకే,
పళ్ళు వచ్చి శారీ మొత్తం ఆల్ ఓవర్ వర్క్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది మీనా బుట్ట. ఇదంతా ఫ్రెష్ స్టాక్ అండి. ఇవన్నీ 2000 నుంచి 3000 ప్లస్ రేంజ్ ఐటమ్ అండి. తక్కువ రకం క్వాలిటీ కాదండి. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ చాలా లిటిల్ బిట్గా ఇచ్చాడు. అట్లాంటిది మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటి మేడం, ఇవన్నీ ఏ శారీని పికప్ చేసుకోండి, కేవలం 1299కి ఇస్తామండి.
1299.
ఇలా సిల్వర్ కూడా వచ్చింది, అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి.
చక్కగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏ శారీ అయినా 1299. భలే ఉన్నాయండి కలర్స్.
డిజైన్స్ అనేవి చాలా ఉంటాయండి అసలు. ఇది రెడ్ కలర్ అండి, చాలా బాగుంటుందండి అసలు. మ్యారేజ్ బ్రైడల్ వేర్ కంటే సూపర్గా ఉంటుందండి.
Wow,
లైట్ కలర్ అండి. డిజైన్స్ చాలా ఉంటాయండి. ఒక 150 డిజైన్స్ ఎప్పుడైనా మా షాప్లో రెడీగా ఉంటాయండి.
స్మాల్ బార్డర్స్, బిగ్ బార్డర్స్ అన్నీ ఉన్నాయి. చక్కగా లెహంగా పర్పస్కి, కస్టమైజేషన్ అయినా శారీ పర్పస్కి చక్కగా తీసుకోవచ్చండి, వితౌట్ ఎనీ డౌట్ అనమాట. కలర్స్ అయితే మంచి షేడ్స్ ఉన్నాయి, తప్పకుండా రండి నిర్మలా సిల్క్స్ విజయవాడ. సో ఎలా అనిపించింది ఈ వీడియో కమెంట్ చేసేయండి.
చాలా లైట్ చార్ట్ అండి, అసలు క్లాస్గా ఉంది అసలు.
మీకు ఏ ఐటెం కావాలన్నా చక్కగా స్క్రీన్ షాట్ పెట్టండి. ఆర్ఎల్స్ నియర్ బై ఉంటే మ్యాక్స్ ట్రై చేయండి రావడానికి. మీరు వస్తే వెంటనే చక్కగా మనీ పే చేసి తీసుకెళ్ళిపోవచ్చు.
క్లాత్ వైజ్గా చూస్తే అసలు మీరు క్వాలిటీ ఓరియంటెడ్ షాప్ అండి మాదంతా.
పట్టు శారీస్లో మనం యూజువల్లీ డార్క్ షేడ్స్ ఎక్కువ చూస్తాం కదా, బట్ చక్కగా మీడియం షేడ్స్, పేస్టల్ షేడ్స్ అన్ని ట్రెండింగ్ కలర్స్ అండి.
ఇది చూడండి మొత్తం కలర్స్ మేడం.
మీకు వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా బాగా లైక్ చేస్తారు. ఏదైనా 1299 రూపీస్.
Yes madam.